ప్రజలను చైతన్యపరిచిన యువ కళాకారుడి హత్యను ఖండిస్తూ స్థానిక సాంస్కృతిక ప్రజా సంఘాలు అంబేద్కర్ జంక్షన్ వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఆయన ప్రజానాట్య మండలి కళారూపాలతో ప్రజలను మాదక ద్రవ్యాలు భయపెట్టకుండా చైతన్యం కలిగించడంలో పాల్గొన్నాడు. హత్య కారకులను గుర్తించి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సాహితీ స్రవంతి జిల్లా అధ్యక్షులు, ప్రజా సంఘాల నాయకులు, ఇతర ప్రతినిధులు పాల్గొని గంజాయి ముఠాలను నిర్మూలించడానికి ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖను తక్షణ చర్యలకు పిలిపించారు.
గంజాయి ముఠాలు ఎంత విజృంభించి బరితెగించి హత్యాకాండకు పాల్పడుతున్నారో, అకృత్యాలకు పాల్పడుతున్నారో ఇది ఒక పెద్ద ఉదాహరణ. మేము గంజాయిని అరికట్టేస్తున్నాం, అరికట్టేశాం, ఇంతకు ఇక ముందు ఇంతకు ముందులాగా రాష్ట్రంలో గంజాయి సరఫరా కాదు అని గొప్పగా కబుర్లు చెప్పి, అంచేత పోలీస్ యంత్రాంగం మేల్కొని దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఇది పెంచలయ్య ప్రారంభించిన ఈ ఉద్యమం ఈ హత్యతో గంజాయి వ్యతిరేక ఉద్యమంగా మారాలి. రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమంగా మారి యువతని, విద్యార్థుల్ని ఆ మత్తు నుంచి బయటపడేసి చైతన్యవంతులైన పౌరులు.
నష్టం, విద్యార్థులు యువత పాడైపోతున్నారని చెప్పి గంజాయికి వ్యతిరేకంగా ప్రజానాట్య మండలి కళాకారుడు పెంచలయ్య ఒక పాటలు ప్రదర్శించడం ద్వారా ప్రజల్లో చైతన్యం తెస్తున్న నేపథ్యంలో నెల్లూరులో ఉండే గంజాయి ముఠ నిన్నను పట్ట పగలు ఆయన పిల్లల్ని ఇంటి ఇంటి నుండి ట్యూషన్కి ఇంటికి తీసుకెళ్తున్న నేపథ్యంలో దారి కాచి మొత్తం డ్రగ్స్ ముఠ దుండగులు ఆయన్ని దారుణంగా హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా.
హాజరైనటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకి అందరికీ కూడా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పెంచలయ్య ప్రజా కళాకారుడు పెంచలయ్య మృతికి ప్రగాఢ సానుభూతి నివాళి అర్పిస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మాదక ద్రవ్యాలు అన్నవి చాలా విపరీతంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కుటుంబాలు, యువత, విద్యా విద్యార్థులు ఇలా అనేక రకాల వర్గాలందరూ కూడా అవి గంజాయి మత్తు పదార్థాలకి బానిసలయ్యి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఏదైతే